సైబర్ మోసాల పట్ల అప్రమత్తంగా ఉండకపోతే కుటుంబం అంతా మానసిక ఆవేదనకు గురికావాల్సి వస్తుందని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. అనంతపురంలోని ఎస్ఎస్బిఎన్ కళాశాలలో మహిళల రక్షణ, భద్రతపై నిర్వహించిన అవగాహన సదస్సులో ఆమె పాల్గొన్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా యువతులకు వల వేస్తున్నారని, అపరిచితుల సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలని విద్యార్థులకు సూచించారు. గండికోటలో ఇంటర్ విద్యార్థిని హత్య ఘటనపై పోలీసులు వేగవంతంగా దర్యాప్తు చేస్తున్నారని శైలజ తెలిపారు.
Brinda Arts College.
Social media influence అవనివ్వండి, because అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటుంది, మోర్ యాక్సెస్ టు ఎవ్రీథింగ్, అవునా? లేకపోతే మూవీస్ ఇన్ఫ్లుయెన్స్ కానీ. సో చాలా మంది మిస్సింగ్ గర్ల్స్ ఏంటంటే మాకు మైనర్స్ ఉంటున్నారు. అండ్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే వీళ్ళలో చాలా మంది ట్రాప్ లో పడిపోతున్నారు. మా దగ్గరికి వస్తున్నాయి కేసెస్ కాబట్టి అట్లీస్ట్ మేము చెప్పటం ద్వారా మిగతా ఆడపిల్లలన్నా జాగ్రత్తగా ఉంటారు అనే ఉద్దేశంతో కూడా మేము మీ ముందుకు వచ్చాం. ఏ ఏజ్ గ్రూప్ అయినా ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే చాలు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కానీ లేకపోతే బయట ఎవరికి తెలిసినా only three numbers one eight one, ఆ నంబర్ కాల్ చేస్తే అక్కడి నుంచి ఏం చేయాలనేది ఇంకా వాళ్ళే చూసుకుంటారు.